హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to A B J construction vlogs. ఈ వీడియోలో మీకు ఒక చక్కటి నార్త్ ఫేసింగ్లో ఉన్న ఇండిపెండెంట్ డబుల్ బెడ్రూమ్ హౌస్ను అయితే ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ఇదంతా ఫ్రంట్ సైడ్ నుంచి వ్యూ ఫ్రెండ్స్, నేను చూపిస్తున్నది. టోటల్ సైట్ ఏరియా మూడు సెంటుల్లో వస్తుంది. త్రీ సెంట్స్లో ఈ హౌస్ సైట్ ఏరియా అనేది ఉంటుంది. అదే మనం గజాల్లో చూసుకుంటే కనుక నూట నలభై ఆరు గజాల వరకు వస్తుంది friends. One forty six square యార్డ్స్లో ఈ హౌస్ సైట్ ఏరియా అనేది ఉంటుంది. ముప్పై రెండున్నర నలభై కొలతలతో ఉంటుందన్నమాట. నలభై వెడల్పు వస్తుంది, ముప్పై రెండున్నర లోతు అనేది వస్తుంది ఈ హౌస్కి. బయట ఫ్రంట్ ఎలివేషన్ అంతా మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. చాలా అందంగా మరియు క్వాలిటీగా ఈ హౌస్ construction అయితే కంప్లీట్ చేయించడం జరిగింది. ఈ హౌస్ Location వచ్చేసి చీరాల లక్ష్మీపురం మెయిన్ సెంటర్లో ఈ హౌస్ Location అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్నదంతా పార్కింగ్ ఏరియా. మంచి క్వాలిటీ కార్ పార్కింగ్ టైల్స్ అయితే ఇక్కడంతా యూజ్ చేయడం జరిగింది. డిజైనర్డ్ కార్ పార్కింగ్ టైల్స్ ఇవి. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఈ హౌస్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అట్లానే మెయిన్ ముఖద్వారం వచ్చేసి దీనికి తూర్పు ఫేసింగ్లో ఉంటుందన్నమాట. ఎంట్రన్స్, మెయిన్ ఎంట్రన్స్ అనేది మెయిన్ డోర్ అయితే ఫిట్ చేయించాల్సి ఉంది, రెడీ అయిపోయింది. నైంటీ ఫైవ్ పర్సెంట్ వర్క్ అయితే ఫినిష్ అయింది ఫ్రెండ్స్. చిన్న చిన్న మెరుగులు అయితే బ్యాలెన్స్ ఉన్నవి. ఇది living hall inside view. House మొత్తానికి మంచి క్వాలిటీ మార్బుల్స్ అయితే యూజ్ చేశారు. క్లోజ్లో మీకు ఈ లివింగ్ హాల్లో సీలింగ్ అంతా చూపిస్తున్నాను చూడండి. జిప్సం షీట్స్తో చాలా అందంగా ఈ లివింగ్ హాల్లో సీలింగ్ అయితే ఫినిష్ చేయించడం జరిగింది. ఇక్కడ నేను చూపిస్తున్న టీవీ యూనిట్ చాలా అందంగా చేయించారు ఈ లివింగ్ హాల్లో టీవీ యూనిట్ కూడా. ఈ హౌస్లో ఇచ్చిన kitchen చూద్దాం ఫస్ట్ మనం. అట్లనే బెడ్రూమ్స్ వచ్చేసి ఆపోజిట్ వస్తాయి ఫ్రెండ్స్. ఇక్కడ టూ బెడ్రూమ్స్ అనేవి. ఒకసారి kitchen ఇన్సైడ్ వ్యూ అది మొత్తం చూద్దాము. ఈ హౌస్ ఉన్న ఏరియాలో ఇరవై అడుగుల లోతులోనే మనకి మంచి స్వీట్ వాటర్ అయితే తగులుతుంది. వెంటిలేషన్కి ఎటువంటి ఇబ్బంది లేదు. ఇది మొత్తం kitchen ఇన్సైడ్ వ్యూ. కబోర్డ్స్ అవి కూడాను చాలా క్వాలిటీగా చేయించడం జరిగింది ఈ కిచెన్లో కూడాను. హౌస్ మొత్తానికి జిప్సం షీట్స్తోనే సీలింగ్ అయితే ఫినిష్ చేయించారు కంప్లీట్గాను. ఈ హౌస్లో ఇచ్చిన ఫస్ట్ మాస్టర్ బెడ్రూమ్ ఏదైతే ఉందో మీకు ఈ మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తాను. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఇన్సైడ్ వ్యూ నేను చూపిస్తున్నది. సీలింగ్ మీకు క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. ఇది మాస్టర్ బెడ్రూమ్లోని సీలింగ్. ఇందులో కబోర్డ్స్ కూడా చాలా అందంగా చేయించారు, మరి క్వాలిటీగా కూడా చేయించారు. ప్యాటర్ను చాలా బాగుంది. ఇది కబోర్డ్ ప్యాటర్ను సెలెక్ట్ చేసింది. ఇక్కడ వచ్చేసి బీరువా అయితే ఈజీగా పెట్టుకోవచ్చు నేను చూపించిన స్పేస్లో.
ఈ కబోర్డ్స్ కూడా మీకు క్లోజ్లో చూపిస్తాను చూడండి. చాలా అందంగా డిజైన్ చేయించడం జరిగింది ఈ కబోర్డ్స్ని. ఇది మొత్తం master bedroom inside view friends నేను చూపిస్తున్నది. ఇందులో వచ్చేసి ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది అటాచ్డ్ బాత్రూమ్ ఇన్సైడ్ వ్యూ. అట్లానే నార్త్ వైపు వచ్చే డోరు అండ్ మెయిన్ ఎంట్రన్స్లో డోరు ఇక్కడ నేను చూపిస్తున్నవి ఏవైతే ఉందో ఇవి ఫిట్ చేయించాల్సింది. మీకు మెయిన్ డోర్ అది డిజైన్ అంతా చూపిస్తున్నాను చూడండి. ఇది మెయిన్ డోర్కి ఫిట్ చేస్తారు. ఇక్కడ చూపించినవి వచ్చేసి నార్త్ డోర్ వస్తుందన్నమాట. ఈ రెండు టేక్ డోర్సే. మెయిన్ డోర్ వచ్చేసి సింగిల్ డోరు, నార్త్ వైపు వచ్చేసి డబుల్ డోర్ వస్తుందన్నమాట. ఒకసారి మీకు ఇప్పుడు చిల్డ్రన్ బెడ్రూమ్ చూపిస్తాను. ఇది children bedroom inside view friends. Ceiling అది చూపిస్తున్నాను చూడండి క్లోజ్లో. కబోర్డ్స్ మాస్టర్ బెడ్రూమ్లో, చిల్డ్రన్ బెడ్రూమ్లో వీళ్ళు సెలెక్ట్ చేసుకున్న ప్యాటర్న్ వచ్చేసి చాలా అందంగా చే డిజైన్ చేయించినవి యూజ్ చేయడం జరిగింది. ఈ కబోర్డ్స్ ఇన్సైడ్ వ్యూ నేను చూపిస్తుంది అంతాను. ఇందులో కూడా ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. రెస్ట్ రూమ్ ఇన్సైడ్ వ్యూ చూపిస్తున్నాను చూడండి. మంచి డిజైనడ్ వాల్ టైల్స్ అయితే ఈ టూ బాత్రూమ్స్లో యూజ్ చేయడం జరిగింది. ఇది rest room inside view children బెడ్రూమ్లో ఉంది. ఒకసారి మనం బయటికి వెళ్ళి చుట్టుపక్కల Location, సెట్ బ్యాక్స్ అవి కూడా మీకు చూపిస్తాను. బయట వచ్చేసి ఒక కామన్ బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఇది మొత్తం లివింగ్ హాలు. నార్త్ వైపు ఇక్కడ నేను చెప్పాను కదా ఇందాక డబల్ డోర్ ఇక్కడ వస్తుంది. ఇక్కడ వచ్చేసి ఒక వన్ అండ్ హాఫ్ ఫీట్ వరకు అయితే గ్యాప్ ఉంది ఇంటికను ఈ గోడకు మధ్య. ఒకసారి పైకి వెళ్ళి చుట్టుపక్కల Location చూద్దాము. అట్లానే ఇక్కడ కామన్ బాత్రూమ్ కూడా మీకు చూపిస్తాను. మెట్ల కింద వచ్చేసి మోటార్ అది కూడా ఫిట్ చేయించారు. ఇది కామన్ బాత్రూమ్ ఇన్సైడ్ వ్యూ. అట్లానే ఒకసారి పైకి వెళ్ళి చుట్టుపక్కల Location చూద్దాము. Please subscribe A B J construction vlogs. ఒక లైక్ చేసి ఈ వీడియోకి మీ సపోర్ట్ అనేది తెలుపగలరు ఫ్రెండ్స్. ఇలాంటి మరికొన్ని వీడియోలు తీయడానికి మీ సపోర్ట్ అనేది చాలా అవసరం. ఇది చుట్టుపక్కల Location నేను చూపిస్తున్నదంతాను. డిస్క్రిప్షన్లో వచ్చేసి ఈ హౌస్కు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ యాడ్ చేయడం జరుగుతుంది. Thank you thank you for watching.